వెంటనే ఆసి హక్కు తీసుకొచ్చి మహిళలంటే యాభై శాతం కాదు ఆస్తుల్లో కూడా మహిళలకు సమాన వాటా ఇవ్వాలని మనకి గౌరవం ఇచ్చిన మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ అదే విధంగా ఒక ఆసి హక్కు ఇస్తే సరిపోదు ఆడపిల్లలు అన్నింటిలో కూడా ముందు రావాలి అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు గాని అంతకుముందున్న నందమూరి తారక రామారావు గారు అన్ని ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా మా ఆడపిల్లలు ఇవ్వాలని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి ముప్పై శాతం రిజర్వేషన్లు ఇచ్చారు అది ఒకటే కాదు ఆడపిల్ల ఆడపిల్ల సంపాదన చేస్తే ఆడపిల్ల సంపాదించే ప్రతి రూపాయి కూడా ఇంటికి పడుతుందని నమ్మకం ఏదైతే వ్యక్తి మన ముఖ్యమంత్రి రోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈరోజు మాట గర్వంగా చెప్తున్నామంటే రోజు ఆయన ఇంటి ఈ రోజు నా ఇల్లు నలుపుతుంది నా భార్య నా కోడలని ధైర్యంగా చెప్పి ఇంటి భార్య కోడల చేతిలో పెట్టి ఆడపిల్లలంటే ఎంత నమ్మకం ఆయన నిరూపించి తన ఇంటి నుంచే మొదలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆర్ధ రాష్ట్రాన్ని నాశనం చేసి మొదలు పెట్టారు రోజు చంద్రబాబు నాయుడు నాయకత్వం మరియు ఆయనకి సహకరిస్తున్న మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో మోడీ గారి సాహిత్యంలో రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు జరిగిన ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి నివృత్నాన్ని ముందుగా తీసుకువెళ్తున్నారు ఈ విధంగా త్వరలోనే మనకు ఇచ్చిన పదిహేను వందల రూపాయల ఆరు వేల నిధుల పథకాన్ని కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారు ముఖ్యంగా ఆగస్టు పదిహేను మొదలు పెట్టిన స్త్రీ శక్తి పశు పథకం మేము కూడా ఊహించలేదు ఇంత ప్రోదయం పొందుతున్నాను ఎందుకంటే ఆ రోజు బస్సులో పలాస నుండి సీతాపులకి ఒక బస్సు తిన్నట్టు నూట ఐదు రూపాయలు ఉచితంగా వెళ్ళొచ్చు అంటే తక్కువ తక్కువ రోజు ప్రయాణం చేసే ఆడవాళ్ళు కానీ కూలి పడిన మీద అటు ఇటు తిరిగి ఆడవాళ్ళు కానీ కనీసం వంద రూపాయలు నుండి ఐదు వందల రూపాయలు ఒక రోజుకి మనం ఆదా చేసుకోగలుగుతున్నాం ఆ లెక్కన నెలకి ఎన్ని వేలు అవసరకి ఎన్ని వేలు మన ఆడపిల్లకి చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి ఆలోచించుకోవాలి మనకి మంచి చేసిన వాళ్ళని మంచి చేశామని చెప్తాం మనకి చెయ్యని వాళ్ళని చెయ్యలేదని చెప్పగలిగే ధైర్యం మన ఆడపిల్లలకు మాత్రమే ఉంది గతంలో ఆడపిల్లలు ఎత్తి మీద చేతులు పెట్టి మీకు నేను మద్యపాన నిషేధం చేస్తాను అక్క చెల్లెబ్బులు అన్నారు ఏ మద్యపాన నిషేధం అవ్వలేదు అని చెప్తారు నూరు వేలు పంచరిస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గొప్పవాడ నాలుగు వేల పెద్దకి మూడు వేలు కలిపి మొదటి నెల ఏడు వేలు ఇస్తూ ప్రతి నెల మొదటి తారీఖున ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటల లోపల మన ఇంటింటికి నాలుగు వేల రూపాయలు పంపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడ ఒక్కసారి మీ మన ఆలోచించండి దీపం పథకాన్ని ఎత్తివేసిన జగన్మోహన్ రెడ్డి ఒకవాడ దీపం పదక ఆ రోజు గ్యాస్ చంద్రబాబు నాయుడు గొప్పవారం రోజు కడుపు చేసి తన సంపాదించి తీసుకెళ్తాను చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ తీసుకోవాలంటే కనీసం పేరు మార్చన్న అన్నా ఫ్యాక్టరీలు అంటే అన్న ఫ్యాక్టరీని ఎత్తి వేసి పేదవాడికి కడుపు నిన్న తిండి చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి చేసింది మోసమా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి తీసుకొని వస్తున్నారు మన కాన్స్టెట్టుకొని మన పేదవర్గానే పూర్తి జరుపుకోబోతున్నాము అలాగే రామోహన్ నాయుడు ఏర్పాటు కూడా ప్రతి ఇంటికి ఒక పని చూపిస్తాను ప్రతి చేతికి నీరాజిస్తాను అన్న మాటకి ఎవరు పెద్దదండలు సహకరిస్తూ ఐదు సంవత్సరాలు మన త్రిక మన పదాశాఖన్నింటిని ఈరోజు ప్రతి సంవత్సరం కూడా తీసుకురాగలు అదే నా గొప్ప కాదు కూటమి ప్రభుత్వం గొప్ప కూటమి ప్రభుత్వం పైన నమ్మకంతో ఓడి మీ గొప్ప ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం పట్ల బాధ్యత తీసుకొని ఆ పనులు చేయడం గొప్ప ఇందులో ప్రతి ఒక్కరికి భాగస్వామి ఉంది ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల రోజుకి ఇరవై గంటలు పనిచేస్తూ ఒక చంద్రబాబు నాయుడు గారు ఒకొక్క పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పనిని కూడా మోడీ గారికి రొప్పించి ఈరోజు తీసుకొచ్చి ఒక్క సంవత్సరంలోని ఎనభై శాతం హామీ పూర్తి చేశారు మిగతా హామీలు కూడా వనరా పూర్తి చేసి మీ ఇంటికి మళ్ళీ ఎన్నికలకు మేము వస్తే ఇది కాపా మేము చెప్పిన అన్ని హామీలు పూర్తి చేశాము ధైర్యంగా మీ ఇంటికి వస్తున్నాం అడిగే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకాదు పుట్టారు మనందరి తరఫున ఆడపిల్ల తరఫున ఒకటే చెప్తున్నాను గతంలో ఒంటరి మహిళలు తీసుకొచ్చిన తెలుగుతాం ఒక విషయం మీ అందరికీ చెప్పాలి మన శ్రీకాకుళంలో ఆ రోజు అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర ప్రతి పంచాయతీలో మనం పెద్దలు సమస్య అమ్మ ఆడపిల్లలు ఉన్నారు పెద్ద వైపు అవుతుంది పెళ్లి కావట్లేదు తల్లిదండ్రుల మీద అమ్మ నాన్నల మీద ఉన్నారు అటువంటి పెళ్లి కాని ఆడపిల్లలకు మనం పెన్షన్ బాగుంటుంది అని ఒకే ఒక మాట అత్యధురాలుగా ఆయనకి ఫోన్ కాలేజీ పర్సనల్ గా కూడా సార్ మా శ్రీకాకుళం జిల్లాలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి పెన్షన్ ఇస్తే బాగుంటుంది అని ఆయన అన్న ఒకే మాట జీవితంలో మర్చిపోలేదు అమ్మా పెళ్లి కానీ ఆడపిల్లలు మాత్రమే వందల మైనాలు కాదు పెళ్ళయి బట్ట వడ్లేసిన వాళ్ళు పెళ్ళయి బట్ట చనిపోయిన వాళ్ళు కూడా మనం పెన్షన్ ఇద్దామని తీసుకొచ్చిన పెద్ద మనిషి ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈరోజు ఎన్నికలు ఉండు జిల్లాలో మాత్రమే బస్సు ప్రయాణం ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఎన్నికల రాష్ట్రం అంతా వచ్చిన బస్సు ప్రయాణం మన ఆడపిల్లలు ఇస్తారు ఆయన ఒకటే మా ఆడపిల్ల ఒక మాట ఇచ్చిన మా ఆడపిల్లకి నేను ఏమైనా చేసినా ఎప్పటికీ అనగం తీర్చుకుంటుంది ఎప్పటికీ మర్చిపోరు ఆయన చాలా ఓపెన్ గానే చెప్తారు మగ వాళ్ళ కన్నా నాకు మా ఆడపడతారని నేను నమ్మకూడదు ఏదైనా తెలుగుదేశానికి తెలుస్తుందంటే దాన్ని కారణం ఆడపడతారు మాత్రమే నేను దారి ఉన్నారు ఆయన చేస్తున్న పడకాలని ఎవరైనా విమర్శించినా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఎమ్మెల్యే గారు నేను ఆ ఒక్కదాని మీద కాదు నా ఈ గెలుపుకు కారణమైన ప్రతి ఒక్క అక్క చెల్లెలు కూడా బాధ్యత ఉందని చెప్తూ ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపుతో వచ్చి ఇక్కడ విజయవంతం చేసిన ప్రతి ఒక్క మా అక్క చెల్లెలకి పెద్దలకి అందరికి కూడా